కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతలు అదుపులో ఉండే విధంగా కృషి చేస్తానని మాదక ద్రవ్యాలు సరఫరా పాల్పడిన వారిపై ఉపపాదనం మొప్పుతామని తెలిపారు ఈ సందర్భంగా కార్యాలయం సిబ్బంది పోలీసు అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు कर दिया hmm. कर करने तो दो दो दो। yeah. करने कर कर थोड़ा से सर इधर देखिए सर थोड़ा सर एक मिनट సాలిక్ సో ఈ రోజు నేను tar cp రచకొండకి చార్జ్ తీసుకుంటున్నాను సో ఐ హావ్ టేకెన్ చార్ట్ ఇంతకు ముందు ఐ హావ్ వర్క్డ్ ఫర్ 1 ఇయర్ ఇన్ ది ఇయర్ 2017 18 లో కూడా జాయింట్ cp పని చేశాను తర్వాత డ్యూరింగ్ లాస్ట్ ఎలక్షన్స్ ఆల్సో ఐ వాస్ హియర్ ఫర్ 2 మంత్స్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు ఎక్స్‌ప్రెస్ మై థాంక్స్ టు ద గవర్నమెంట్ అండ్ టు ద ఆనరబుల్ సీఎం గారు అండ్ టు ఆనరబుల్ డీజీపీ గారు ఫార్ గివింగ్ దిస్ అపార్చునిటీ టు ప్రొవైడ్ సర్వీసెస్ టు ద పబ్లిక్ ఆఫ్ రాచకొండ సో నా తర్వాత నుంచి ఖచ్చితంగా ఫుల్ కమిట్మెంట్ అండ్ ప్రొఫెషనల్ మ్యానర్లో ఇక్కడ పని చేస్తాను అండ్ బికాస్ రచకొండస్ వన్ ఆఫ్ ద మెయిన్ కమిషనరేట్ అలాంగ్ విత్ హైదరాబాద్ అండ్ సైక్రాబాద్ బట్ యునీక్ థింగ్ ఈజ్ దట్ మాకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి తర్వాత రూరల్ ఏరియాస్ కూడా ఉన్నాయి సో అవర్ ఫోకస్ విల్ బీ టు ఇంప్రూవ్ ద సర్వీసెస్ టు ద సిటిజన్స్ ఆఫ్ రచకొండ బై ప్రొవైడింగ్ బేసిక్ పోలీసింగ్ ఇంప్రూవింగ్ అవర్ సర్వీసెస్ హ్యావింగ్ మోర్ విజిబిలిటీ ఇన్ ద పబ్లిక్ స్పేస్ అండ్ ఆల్సో హ్యావింగ్ బెటర్ ఇంటర్ఫేస్ విత్ ద కమ్యూనిటీ బై ఎంగేజింగ్ దెమ్ ఎంగేజింగ్ ద యూత్ అండ్ ఎంగేజింగ్ అ పబ్లిక్ ఈ కాకుండా ఇప్పుడు డ్రగ్స్ పైన చాలా ఫోకస్ ఉంది సో వీ విల్ బీ మేకింగ్ అవర్ ఎఫర్ట్స్ టు మేక్ The entire area of uh, Ratchakonda completely drug-free in all aspects, not only in terms of uh, transportation or supply, but also in terms of consumption and as a zone of uh, any movement of uh, ganja, etc. Uh, we will also uh, put our focus on the cyber crime, and uh, we will use the technology to the best to provide better services to the uh, to the society. Uh, we will also focus on the welfare of our subordinate staff, staff on the and another important aspect will be the forthcoming parliamentary elections the Lok Sabha election was two very shortly uh, coming so just like the last elections the assembly elections so our efforts will be to conduct fair and free elections uh, for the Lok Sabha uh, also uh, this is these are the uh, you know basic things that we we have plans and uh, uh, apart from that uh, ఆల్ అవర్ ఆఫీసర్స్ ఆర్ ఆల్సో న్యూ చాలా కొత్త ఆఫీసర్స్ వచ్చారు సో ఐ హోప్ దాట్ అదీమ్ వీ విల్ వర్క్ టుగెదర్ ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ ఎక్స్పీరియన్స్డ్ ఇంతకుముందు వేరే ప్లేసెస్ చేశారు ఐ హ్యావ్ ఆల్సో ఎక్స్పీరియన్స్ ఇన్ వర్కింగ్ ఇన్ అర్బన్ ఏరియాస్ ఐ వర్క్ యాజ్ వరంగల్ సిపి తర్వాత హైదరాబాద్ సిటీలో కూడా మూడు పోస్టింగ్ చేశాను సో ఐ హ్యావ్ ఎ ఫేర్ ఐడియా అబౌట్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ ద అర్బన్ పోలీసింగ్ జనరలీ ది ప్రాంప్ట్ రెస్పాన్స్ కావాలి అండ్ ఎనీ పబ్లిక్ క్రైసిస్ ఎక్సెట్రా వీ హ్యావ్ టు హ్యాండిల్ వెరీ ఫాస్ట్ దే మోర్ ఫైర్ ఫైటింగ్ యాక్టివిటీస్ పబ్లిక్ కిబన్ ఏరియావర్ సైడ్ బెస్ట్ సో హియర్ ద రిక్వైర్మెంట్స్ ఎవరెస్ట్ శిఖరం ఎప్పుడు ఎక్కువ